తొక్కి. అక్కే అక్కే అక్కే, నీ పేరు అక్కే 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 తొక్కి. అమ్మ, అక్కే అక్కే అక్కి, నీ పేరు అక్కే అక్కే అక్కే. తొక్కి ఎవరు? నీ పేరు తొక్కా? నీ పేరు తొక్కి. నీ పేరు ఏం పేరు? అమ్మమ్మమ్మమ్మ. మా మామితో చెప్తా నీ సంగతి. మా అమ్మతో చెప్తా నీ సంగతి. అప్పుడు నిన్ను కూడా కొడుతుంది, మస్తు కొడుతుంది. మీ అన్నకా? మీ అన్న చెప్తే చూసుకుందాం. మీ అన్నను కూడా కొడతారే. అమ్మో, వద్దు వద్దు, నీ పేరు అక్కినే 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 అక్కినే, నీ పేరు అక్కినే. అన్నకు చెప్తావా? అన్నకు చెప్తావా? ఈ బండి ఎవరిది? నాది. అది నాది. <laughs>